Praise the lord. అందరికీ వందనాలు. రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కృపగల దేవా, నీకు వందనాలు. ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. ఆలోచనకర్త, నీకు వందనాలు. సర్వంతర్యామి, నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. గడిచిన ఉదయకాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచవయ్యా తండ్రి, నీకు వందనాలు తండ్రి. ప్రయాణాల్లో తోడుగా ఉన్నావు తండ్రి, వాహనాలకు భద్రతనిచ్చావు దేవా, నీ స్తోత్రములు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా తండ్రి. పరిశుద్ర, ఎటువంటి దేవా తండ్రి ప్రభు ఇబ్బందులు లేకుండా ప్రభువా ఉదయకాల సమయం అంతా మా ప్రయాణాల్లో తోడుగా ఉండి నడిపించావు, నీకు వందనాలు ప్రభువా. వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆయా పనులు చేస్తున్న ప్రతి ఒక్కరిని దేవా జ్ఞానం ఇచ్చి నడిపించావు దేవానికి వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. వ్యాపారాలు జ్ఞానము కలిగి చేయటానికి నీ కృప చూపించావయ్యా, నీకు వందనాలు. పనులలో వివేకము కలిగి, ఉద్యోగాలలో దేవా జ్ఞానము కలిగి ప్రతి విషయములో తండ్రి పరిశుద్ధ ప్రతి ఒక్కరికి నీవు ఇచ్చిన జ్ఞానమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. కృపగల దేవాని స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి తప్పులను దేవ తండ్రి పొరపాట్లను దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం ప్రభువ. దేవాని స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఉదయకాల సమయంలో దేవా మేము చేయవలసినటువంటి పనులు ఏవైతే దేవాతని చేయలేకపోయామో దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, ఆశ్చర్యకరుడా నీ స్తుతులు తండ్రి, సర్వాధికారి నీ స్తోత్రములు ప్రభువ. గొప్ప దేవుడా నీ స్తుతులు తండ్రి, నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో తండ్రి, ఈ రాత్రికాల సమయంలో తండ్రి పరిశుద్ధ మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం ప్రభువా. అలసిపోయినటువంటి మా శరీరాలు ప్రభువా, ఎన్నో ఆలోచనలు దేవా తండ్రి ప్రభు, ఎన్నో ఉద్దేశములు, ఎన్నో తలంపులు కలిగినటువంటి మా హృదయాలను జ్ఞాపకం చేసుకుని ప్రభువా ఈ రాత్రికాల సమయంలో మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఎటువంటి చెడు వార్తలు వినకుండా ప్రభువా, ఎటువంటి దేవాతని ప్రవేశయ కీడు దేవాతని ప్రవేశయ మాకు దేవాతని ప్రవేశయ రాకుండా నీ రెక్కల చటున భద్రపరచండి. ఈ రాత్రికాల సమయం అంతా నీ కృపలో ఉంచండి అయ్యా, నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా నీకు వందనాలు. కనికరము గల దేవా నీ స్తోత్రములు, స్తోత్రములు. మంచి నిద్రను మాకు అనుగ్రహించండి ప్రభువా, మంచి నిద్రను మాకు అనుగ్రహించండి యేసయ్యా, నీ స్తోత్రములు తండ్రి, నీ స్తోత్రములు ప్రభువా. గొప్ప దేవుడా నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాను. దేవానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభా వారికి కావలసినటువంటి దేవాతని ప్రభు ఈవులు, వారికి కావలసినటువంటి దేవాతని ప్రభు కార్యములు ప్రభువా తండ్రి నీవు వారి జీవితాల్లో చేయమని అడుగుతావని యేసయ్యా, నీ స్తోత్రములు తండ్రి. ఈ ప్రార్థన అంతయు నీ పాద సన్నిధికి చేర్చుకుని దేవ ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చటున భద్రపరచమని యేసు నామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.